సినీ పరిశ్రమలో చాలా మంది హీరోలకు ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ అక్కినేని వారసుడు అఖిల్ అక్కినేనికి మాత్రం ఎన్టీఆర్, రామ్ చరణ్లతో బంధం ప్రత్యేకమైనది. వీరిద్దరిని అఖిల్ తన అన్నయ్యలతో సమానంగా గౌరవిస్తారు. ఈ విషయాన్ని అఖిల్ పలు సందర్భాలలో బహిరంగంగా వెల్లడించారు. ఈ ముగ్గురి మధ్య ఉన్న బలమైన అనుబంధం కారణంగానే ఎన్టీఆర్ అఖిల్ కెరియర్ను సరైన ట్రాక్లో పెట్టడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. తాజాగా తారక్ ఇంట్లో అఖిల్ ఒక సీక్రెట్ మీటింగ్ నిర్వహించడం టాలీవుడ్లో పెద్ద చర్చకు దారితీసింది. ఈ సమావేశంలో దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా పాల్గొనడం గమనార్హం. దీంతో అఖిల్ తన తదుపరి చిత్రాన్ని నీల్తో కలిసి చేయబోతున్నారనే పుకార్లు పరిశ్రమలో జోరందుకున్నాయి. అఖిల్ కెరియర్కు ఈ భారీ ప్రాజెక్ట్ ఒక ట్రైనింగ్ పాయింట్ అవుతుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. సలార్ రిలీజ్ సమయంలో కూడా అఖిల్ కనిపించాడు. దీంతో సలార్లో అఖిల్ ఉన్నాడని వార్తలొచ్చాయి. అప్పటి అఖిల్ ప్రజెన్స్కి ఇప్పుడు సమాధానం దొరికింది. అయ్యగారు నీల్తో సినిమా చేయటం లేదు, కానీ నీల్ శిష్యుడితో ఒక సినిమా మొదలు కానున్నట్లు తెలుస్తోంది. నీల్ తన శిష్యుణ్ణి డైరెక్టర్గా లాంచ్ చేయనున్నాడట. అఖిల్ అయితే ఈ సినిమాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని ఆ కథను అయ్యగారికి చెప్పడం, వెంటనే అఖిల్ ఒప్పుకోవడం జరిగాయట. అప్పటి నుంచి అఖిల్ నీల్తోనే తిరుగుతున్నాడు. ఎన్టీఆర్ సైతం అఖిల్ని ఈ ప్రాజెక్ట్ చేయమని చెప్పాడట. ఇప్పుడు ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాతో బిజీగా ఉండటంతో అక్కడా ఇక్కడ ఎందుకు డైరెక్ట్గా ఎన్టీఆర్ ఇంట్లోనే మీటింగ్ పెట్టారట. ఈ సినిమాకు డైరెక్ట్గా నీల్ డైరెక్టర్ కాకపోయినా పర్యవేక్షణ అయితే ఉంటుందని టాక్. గురువులానే శిష్యుడు కూడా హై వోల్టేజ్ కథని అయ్యగారికి చెప్పినట్లు సమాచారం. ఈ సినిమా కోసం అఖిల్ మాస్ లుక్ని మెయింటైన్ చేయనున్నాడట. ప్రస్తుతం అయ్యగారు Lenin సినిమాతో బిజీగా ఉన్నాడు. ఎన్నో అవకతవకల మధ్య Lenin షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. ఈ సినిమాను ఫినిష్ చేసి అఖిల్ నీల్ శిష్యుడి సినిమాలో అడుగుపెట్టనున్నాడు. మరి ఇందులో ఎంతవరకు నిజముంది అనేది తెలియాలంటే మేకర్స్ అధికారికంగా ప్రకటించే వరకు ఆగాల్సిందే. ఇక 1995లో సిసింద్రి సినిమాతో బాలనటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన అఖిల్ మనం సినిమాలో ఓ ప్రత్యేక పాత్రలో మెరిశాడు. ఇక 2015లో అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం ఆ అంచనాలను అందుకోలేకపోయింది. ఆ తర్వాత Mister Majnu, Most Eligible Bachelor, Agent వంటి చిత్రాల్లో నటించాడు. అయినప్పటికీ ఈ అక్కినేని వారసుడు ఆశించిన విజయాన్ని మాత్రం దక్కించుకోలేకపోయాడు. ప్రస్తుతం నటిస్తున్న లెనిన్తో హిట్ అందుకోవాలని చూస్తున్నాడు.